గత కొద్ది నెలలుగా karimnagarలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వృద్ధురాలిని వైద్యులు చేరదీశారు. ఆమె ఆరోగ్యం మెరుగు అయ్యేంత వరకు సేవలు అందించి అనాథ వృద్ధాశ్రమానికి తరలించారు. బొమ్మకల్కు చెందిన కన్యాకుమారి అనే వృద్ధురాలు 8 నెలల కిందట 108 అంబులెన్స్లో గుర్తు తెలియని వ్యక్తులు తీసుకువచ్చారు. అడ్మిన్ అయినప్పటి నుండి ఆమెకు ఆసుపత్రి వైద్యులు సేవలందించారు. అప్పటి నుండి ఆమెను తీసుకువెళ్లేందుకు ఎవరూ రాకపోవడంతో అనాథ వృద్ధాశ్రమ నిర్వాహకులను ఆశ్రయించారు. స్పందించిన ఆశ్రమ నిర్వాహకుడు వీరమాధవ్ ఆమెను చేరదీశాడు. వైద్య సేవలు పూర్తి అయ్యి ఆరోగ్యం మెరుగయ్యాక ఆశ్రమానికి తీసుకువెళ్లారు. వీరబ్రహ్మేంద్ర స్వామి అనాథ ఆశ్రమానికి అప్పగించామని ప్రభుత్వ ఆసుపత్రికి ఆర్ఎంఓ నవీన అన్నారు. అనాథలను చేరదీస్తున్న వీరమాధవ్ను ఆమె అభినందించారు. రోడ్డుపై అగుపించిన అనాథలను వదిలివేయవద్దని, తమకు అప్పగించాలని వీబీ ఫౌండేషన్ చైర్మన్ వీరమాధవ్ కోరారు. తమ సంస్థ గత 22 సంవత్సరాలుగా సేవలు అందిస్తుందని తెలియజేశారు. బాధితురాలికి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఆరోగ్యం మెరుగు అయ్యేంత వరకు సేవలు అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంఓ నవీన, ఆశ్రమ నిర్వాహకుడు వీరమాధవ్, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇయర్స్ ఫీమేల్ మనకి గవర్నమెంట్ హాస్పిటల్లోకి అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆగస్టు నెలలో 20వ తారీఖు అడ్మిట్ అయింది. 108 అంబులెన్స్ తీసుకొచ్చి మనకి వదిలేసి వెళ్ళారు. ఇక్కడ తనకి కూడా ఎవరూ లేరు. అడ్మిట్ అయినప్పటి నుంచి కూడా తగిన ట్రీట్మెంట్, తనకి కావాల్సిన సేవలు కూడా మన హాస్పిటల్స్ సిబ్బంది అంతా కూడా చూసుకున్నారు. సో ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి కూడా తను డిశ్చార్జ్ చేయడం అవుతుంది, కానీ తీసుకెళ్ళడానికి ఎవరు రాకపోవడంతో మనము హాస్పిటల్ తరఫున వీరబ్రహ్మేంద్ర ఫౌండేషన్ని అప్రోచ్ అవ్వడం జరిగింది.
కన్యాకుమారి అనే ఒక వృద్ధురాలు సివిల్ హాస్పిటల్లో గత 8 నెలల కింద వైద్యం పేరిట ఆమె వచ్చిందట. ఆమెకు నాన్నవారు ఎవరూ లేరు. 108లో తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. గత 8 నెలల నుంచి కూడా సివిల్ హాస్పిటల్ సిబ్బంది వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు, ఆమెను ఎంతో మంచిగా చూసుకున్నారు. కానీ చాలా నెలలు ఏండ్ల కొద్దీ ఇక్కడ ఉండడానికి వీల్లేదు కాబట్టి గతంలో కూడా ఇది ఒకసారి మనకు అప్రోచ్ కావడం జరిగింది, ఇట్లాంటి ఒక వృద్ధురాలు ఉన్నదని తీసుకుపోయి మన వృద్ధాశ్రమంలో సేవలు అందిస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ కన్యాకుమారిని కూడా డాక్టర్ నవీన ఆర్ఎంఓ మేడం గారి సమక్షంలో తీసుకెళ్తా ఉన్నాము. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దయచేసి మీరు అనాథలు ఉంటే వదిలేయకండి. ఒక బీబీ ఫౌండేషన్ అనే ఒక వృద్ధాశ్రమ సంస్థ గత 22 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నది. మేము ఫోన్ చేస్తే 108 కంటే ఎక్కువ స్పీడ్లో వచ్చి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.